ప్రసన్న కుమార్ రెడ్డి వైసీపీ మాజీ ఎమ్మెల్యే మహిళల్ని చూడకుండా ఎమ్మెల్యే గారిని వ్యక్తిగత దూషణ చేయడం, రాజకీయంగా మాట్లాడకుండా వ్యక్తిగత దూషణ చేయడం కరెక్టేనంటారు అసలు మహిళ?
అసలు మీరు ఒక్కసారి ఆలోచించండి, మహిళలను గౌరవించాలి అని మనకి ఆది నుండి వచ్చింది. కానీ ఇప్పుడు పరిస్థితి చూసుకుంటుంటే వాళ్ళు ఓడిపోయినా అదే పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళు ప్రభుత్వం అధికారంలో కూడా అదే ఉన్నప్పుడు కూడా మహిళలను కించపరచడం అనేది వాళ్ళు ప్రధాన అంశంగా ఒక ఎజెండాగా ఎన్నుకొని ప్రతి చోట అప్పటి రోజుల్లో కూడా గత ప్రభుత్వంలో కూడా ఇలాగే మహిళలు ఇష్టం వచ్చినట్లు భువనేశ్వర్ గారి దగ్గర నుంచి అప్పుడు మల్లాది విష్ణు గారు కూడా మన పంచుమర్తి అనురాధ గారి డిబేట్లో ఉంటే నాలుగు పోస్తాన్ని మాట్లాడతాము. అదే రకంగా అమరావతి మహిళల మీద దారుణాలు, అది పోగా మరలా ఇప్పుడు అధికారం కోల్పోయి మహిళలు బుద్ధి చెప్పిన తర్వాత కూడా మళ్ళీ మహిళలని ఇలా కించపరచడం చాలా దురదృష్టకరమండి. దీనికి మూల కారణం మేము అనుకోవడం జగన్మోహన్ రెడ్డి అనుకుంటామండి. గత 5 సంవత్సరాల్లో కూడా ఈయన చేసే దాష్టికాలకి మహిళలు బయటకు వచ్చి వాళ్ళ గొంతు విప్పి ఇవాళ ఆయన్ని అధికారంలో లేకుండా చేసేసరికి ఆ అక్కసు ఏదైతే ఆ కుళ్ళు కుతంత్రాలు అన్నీ మనసులో పెట్టుకొని వాళ్ళ నాయకులతో ఇలా ప్రోత్సహించి ఇలా మహిళల మీద కించపరిచే వ్యాఖ్యలు చేయించడం, నెల్లూరులో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి మీద ఈ రకంగా వ్యాఖ్యలు చేయడం మీ అందరూ గమనించే ఉంటారు. కనీసం కంట్రోల్ చేయాల్సిన బాధ్యత అనేది జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి. పోనీ జగన్మోహన్ రెడ్డి గారికి ఆ మాత్రం కూడా ఒక మినిమం జ్ఞానం అనేది కూడా లేనప్పుడు భారతీరెడ్డి గారు ఒక మహిళే కదండి, ఏమాత్రం సిగ్గు అనిపించలేదట్టుంది ఆ మాట అంటే. వాళ్ళ నాయకులు ఆ మాట అన్నప్పుడు కనీసం వాళ్ళ భర్త కన్నా చెప్పి, లేదంటే ఆమె ఒక స్టేట్మెంట్ ఇచ్చి ఇది చాలా తప్పు, మహిళలు కించపరచకూడదని చెప్తే చాలా బాగుండేదండి.